ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. స్కిన్ గ్లో పెరగాలంటే ముఖ్యంగా ఆడవారు ఎక్కువగా కోరుకుంటారు. వయసులో ఉన్న అమ్మాయిల అబ్బాయిలు స్కిన్ గ్లోతో మెరిసిపోవాలని, అట్రాక్షన్ మన మీద బాగా పెరగాలన్నట్టుగా తపన పడుతూ ఉంటారు. చక్కగా హెల్దీగా ఉండటానికి, కాంతివంతంగా కళకళలాడుతూ ఉండటానికి అనేక లోషన్స్కి, క్రీమ్స్కి మీరు ఖర్చు పెట్టున్నారు కదా. అసలు ఏ ఖర్చు లేకుండా గ్లో వచ్చే టెక్నిక్ నీళ్లు త్రాగే టెక్నిక్. అప్పుడప్పుడు కొంతమంది హీరోయిన్లు చెప్తుంటారు, నా చర్మ సౌందర్యానికి నా నీళ్లు తాగటమే కారణం, నేను రోజుకు 4-5 లీటర్లు నీళ్లు తాగుతానని. అది మీరు ఎగ్జాంపుల్గా తీసుకోరు. నేను ఈ క్రీమే వాడుతున్నాను ఒక హీరోయిన్ చెప్తే వెంటనే అది కొనేస్తారు. అంటే డబ్బు ఖర్చు పెట్టి కొనే వాటి మీద మీకున్న శ్రద్ధ మంచిని ఆచరించటం మీద ఉండకపోతే ఈ గ్లో ఎలా వస్తుంది? నేను అట్లా నీళ్లు బాగా 4-5 లీటర్లు తాగుతాను, నా స్కిన్ గ్లో కాంతివంతంగా ఉండటానికి కారణం నీళ్లే నా రహస్యం అని చెప్పిన హీరోయిన్లు స్వయంగా ఇంటర్వ్యూలు నేను విన్నాను కొన్ని. కొంతమంది నా దగ్గరకు వచ్చి ఇట్లాంటి సలహా తీసుకున్న వాళ్ళు కూడా ఉండి తర్వాత కూడా వాళ్ళు చెప్తుంటారు, ఇంత బాగుంది, నాకు ఇది మార్పు వచ్చిందని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. అందుకని స్కిన్కి మెయిన్ వాటర్ ట్రీట్మెంట్, దీని తర్వాత ఏదైనా మీరు లోపల నుంచి స్కిన్కి అట్లాంటి కండిషనింగ్కి ఇవ్వాలంటే వాటర్ ఇవ్వాలి. అంచేత ప్రతిరోజు 4 లీటర్ల మంచినీళ్ళు తాగండి, మీకు డ్రై స్కిన్ పోతుంది, ఆయిలీ స్కిన్ పోతుంది, నిగనిగలాడుతూ ఉంటుంది. ఎందుకంటే మీకు తెలుసా, మన శరీరం 70% నీటితో ఉందండి, 30% పదార్థంతో ఉంది. ఈ నేచర్లో మూడొంతుల నీరు ఒక వంతు భూమి ఉన్నట్లే ఈ శరీరంలో కూడా డిజైన్ అలా ఉంది. మరి మీరు మూడొంతులు నీటికి ప్రాముఖ్యత ఇచ్చి త్రాగాలి, ఒక వంతు ఆహారానికి ఇచ్చి తినాలి. మనం ఏం చేసాం, దీన్ని మూడొంతులు తిండికి ప్రాముఖ్యత ఇచ్చి 3 పూట్ల వేస్తున్నాం, ఒక వంతు నీళ్ళకు ప్రాముఖ్యత ఇచ్చి తగ్గించి తాగుతున్నాం. ఈ బాడీ మెకానిజమే రివర్స్ చేసేస్తే ఎలా? అందుకని శరీర ధర్మాలు మనలో పనిచేయాలి అంటే దానికి కావలసినట్టు ఇవ్వాలి. అంచేత ప్రతిరోజు మీరు 4 లీటర్ల నుంచి 5 లీటర్ల మంచినీళ్ళు త్రాగండి. ఎండల్లో తిరుగుతున్నారా 5 లీటర్లు, ఎండలు తిరగట్లేదు చెమట ఎక్కువ పట్టట్లేదంటే 4 లీటర్లు. మీరు 2-3 నెలలు 4 నెలలు త్రాగి చూడండి, అసలు నెల 2 నెలల్లో డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. స్కిన్ తొందరగా చేంజ్ అవ్వదు. స్కిన్ సెల్స్ సుమారుగా 1 year వాటి లైఫ్. అందుకని ఇప్పటి నుంచి ఇస్తే మీకు వెంటనే చేంజ్ కనపడదు, ఓ 2-3 మంత్స్లో బాగా చేంజ్ తెలుస్తుంది. అందుకని మంచినీళ్ళు త్రాగండి. ఎలా త్రాగాలో తెలుసా? లేచిన వెంటనే 1 లీటర్, లీటర్ పావు మంచినీళ్ళు త్రాగండి, చక్కగా మోషన్ అయిపోతుంది. మీరు స్కిన్ గ్లో కోసమైనా నేను మోషన్ కూడా చెప్తున్నా ఇక్కడ పైన, ఒక దెబ్బకు 2 పెట్టలు అనమాట. అంటే మీకు స్కిన్ గ్లో వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా మోషన్ అయిపోతుంది, టాక్సిన్స్ అన్నీ క్లీన్ అవుతాయి, హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఇట్లా నీళ్లను త్రాగే ఒక మంచి అలవాటు ఉదయం పూట చేయండి.
రెండవసారి కూడా ఉదయం నీళ్లు త్రాగమంటా నేను. మొదటిసారి నీళ్లు తాగిన గంటన్నర తర్వాత మళ్ళీ లీటర్ పావు తాగండి, లీటర్ అయినా త్రాగండి. రెండోసారి మోషన్కి వెళ్ళండి. ప్రేగులు పరిశుభ్రంగా ఉంచుకోండి. క్లీన్గా ఉంటే ఇంటర్నల్గా ఆరోగ్యం, ఎన్విరాన్మెంట్ బాగుంటుంది అన్నమాట. ఇది ముఖ్యంగా ఉదయం పూట శుద్ధికి. ఈ 2 సార్లుగా త్రాగిన లీటర్ లీటర్ పావు నీళ్లు అంటే సుమారు 2 నుంచి 2.5 లీటర్లు నీళ్లు పరగడుపున మనం త్రాగుతాం. ఇలా పరగడుపున త్రాగే నీళ్ళు ఏం చేస్తాయి? డైరెక్ట్గా బ్లడ్లోకి వెళతాయి. బ్లడ్లోకి వెళ్ళి టాక్సిన్స్ అన్నింటినీ పట్టుకుని, excess salts, excess waste materials అన్నింటినీ పట్టుకుని ఇవన్నీ డైల్యూట్ అవుతాయి వాటర్లో. ఇవన్నీ కిడ్నీలకు వెళతాయి. కిడ్నీలు ఫిల్టర్ చేసి యూరిన్ ద్వారా పంపించేస్తాయి. 2-2.5 లీటర్ల నీళ్లు త్రాగితే 2 లీటర్ల మూత్రం బయటకు వచ్చేస్తుంది. ఆ 2 లీటర్ల మూత్రం ద్వారా మీ బాడీ లోపల స్నానం చేసినట్టు క్లీన్ అవుతుంది. మీరు ఇన్నాళ్ళు పైకి సబ్బెట్టారు, స్నానం చేశారు, లోపల స్నానం చేయలే. ఇప్పుడు నేను చెప్పినట్టు నీళ్లు తాగితే లోపల స్నానం చేసినట్టు క్లీన్ అవుతుంది మీకు. అందుకని లోపల క్లీన్గా ఉంటే స్కిన్ కండిషన్గా ఉంటుంది. అందుకని ఈ వ్యర్థాలన్నీ పేరుకుపోయినాయి అనుకోండి, జిగట జిగటగా జిడ్డు పట్టేస్తుంది స్కిన్. అందుకని వాటిని క్లీన్ చేయటానికి మీరు నీళ్లు ఉదయం పూట త్రాగినవి అంత ఉపయోగపడతాయి. అందుకని ప్రతిరోజు ఏమీ తినకుండా ఉదయం లేచిన తర్వాత నుంచి టిఫిన్ తినేలోపు 2-2.5 లీటర్లని ఇట్లా త్రాగాలి. లీటర్ లీటర్ పావు చొప్పున 2 సార్లుగా త్రాగితే 2 సార్లు మోషన్ అయిపోతుంది, రక్తం శుద్ధి అవుతుంది, బాడీ లోపల స్నానం చేసినట్లు అవుతుంది అనమాట. ఈ మంచి అలవాటు కొనసాగించండి. ఇక డే టైం మీరు ఎండలో తిరిగినా, వేడి ఉండే ప్రదేశాల్లో ఉన్నా, పొల్యూషన్లో ఉన్నా మీ చర్మానికి ఎండ యొక్క వేడి హాని తగలకుండా ఉండాలంటే, రక్షించబడాలి అంటే డ్రై స్కిన్ కానీ, ఆ స్కిన్ క్రాక్ రావటం కానీ, కొంచెం గీతలు గీతలు పట్టడం కానీ, పొట్టు రాలటం కానీ ఇలాంటివి ఏమీ లేకుండా ఉండాలంటే డే టైం మంచినీళ్ళు ఎప్పుడు ఎట్లా త్రాగాలంటే, మీరందరూ తినేటప్పుడు నీళ్లు త్రాగారనుకోండి, ఆ నీళ్లు మీ ఆహారంతో పాటు పొట్టలోనే ఉండిపోతాయి, మీ బ్లడ్లోకి వెంటనే వెళ్ళవు, 2-3 గంటల తర్వాత వెళతాయి అవి. ఈలోపు మీకు ఎండలోకి వెళితే బాడీలో వాటర్ సరిగా లేక ఆ డ్రైనెస్ వస్తుంది, మండుతుంది చర్మం. అంచేత వడదెబ్బ తగలకూడదన్నా, చర్మం వేడికి డ్యామేజ్ అవ్వకూడదన్నా ఇలాంటి వాటికి నీళ్లు తాగే టెక్నిక్ ఎట్లా ఉండాలో తెలుసా? మీరు తినేటప్పుడు తాకండి నీళ్ళని. ఇప్పుడు ఉదయం నీళ్లు త్రాగారు 2-2.5 లీటర్లు, ఇంకా దాహం ఎందుకు వేస్తుంది టిఫిన్ తినేటప్పుడు? అసలు బాడీలో అంత రిజర్వ్లో ఉన్నప్పుడు డిమాండ్ ఉండదు కదా. ఇక టిఫిన్ తినేటప్పుడు ఒక్కరికి కూడా దాహం అయ్యదు. టిఫిన్ తిన్న 2 గంటల దాకా కూడా దాహం అయ్యేది. ఈ నీళ్లు లోపల అంతసేపు ఉంటాయి. 2 గంటల దాకా మీరు నీళ్లు తాగటం ఆపేసి టిఫిన్ తిన్న 2 గంటల తర్వాత ఒక గ్లాసు నీళ్లు తాగండి. అంటే 10-11 కాడి నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు మధ్యలో ఇంకో గ్లాస్ తాగండి, 12ంటికి ఇంకో గ్లాసు, 12:30కి ఇంకో గ్లాసు, అట్లా అరగంటకు ముప్పావు గంటకు ఒక గ్లాస్ చొప్పున నీళ్లను త్రాగుతూ ఉండండి. మనకి మధ్యాహ్నం పూట భోజనం చేయండి. భోజనమైన 2 గంటల తర్వాత నీళ్ల సీసా తీసుకుని అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్, అప్పుడు గ్లాస్ త్రాగండి. అట్లా 4 లీటర్ల మంచినీళ్ళు రోజులో త్రాగండి. స్కిన్ మంచిగా ఉంటుంది. ఈ నీళ్లతో పాటు 2 జ్యూసులు చెప్తా. ఉదయం పూట carrot juice, carrot tomato juice. స్కిన్కి విటమిన్ సి, విటమిన్ ఏ ఎక్కువ కావాలి స్కిన్ టోన్ పెరగాలంటే, గ్లో పెరగాలంటే. చర్మ కణజాలానికి అతి ముఖ్యమైన దానికి విటమిన్ సి, విటమిన్ ఏ. అందుకని ఈ రెండు బాగా ఉన్నది ఉదయం పూట క్యారెట్ జ్యూస్లో. అందుకే 2 క్యారెట్లు, 2 టమోటాలు, ఒక కీరా దోసకాయ, ఇంత బీట్రూట్ ముక్క వేసి గ్రైండ్ చేసుకుని మంచిగా ఫిల్టర్ చేసేసి ఆ జ్యూస్ 200-300 ml తాగండి తేనేసుకుని. ఇది స్కిన్ కండిషన్కి చాలా మంచిది. స్కిన్ గ్లో పెంచడానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ మీరు సపోర్ట్ స్కిన్ సెల్స్కి ఇచ్చినట్టు. తనను తను రక్షించుకోవాలంటే ఆ సెల్స్కి ఇలాంటి న్యూట్రియంట్స్ కావాలి. అది మీరు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వండి. పాలల్లోనూ ఇంకే ఆహారాల్లోనూ ఇట్లాంటి ఉడికినాట్లో ఉండవు. ఇలాంటి న్యాచురల్ డైట్లో మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. మైక్రో న్యూట్రియంట్సే ఈ చర్మ సౌందర్యానికి ఆధారం. అంచేత చాలామంది హీరోయిన్లు, హీరోలు చెప్తుంటారు నేను జ్యూసులు బాగా తాగుతూ ఉంటానని. అందుకని మన డబ్బు ఆ లోషన్స్కి, క్రీమ్స్ కంటే ఇలాంటి వాటి ఖర్చు పెట్టండి. ఉదయం సాయంకాలం సిట్రస్ ఫ్రూట్ జ్యూస్ తాగాలి. అంటే బత్తాయి, కమల, ఈ 2 జ్యూసులు సంవత్సరం పొడుగున ఏదో ఒకటి దొరుకుతాయి. ఒక గ్లాస్ సిట్రస్ ఫ్రూట్ జ్యూస్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. ఇది చాలా చర్మ కణజాలం హెల్దీగా ఉండటానికి, పొల్యూషన్ నుంచి, కెమికల్స్ నుంచి బయట హాని కలిగించే వాతావరణం రక్షించుకోవడానికి విటమిన్ సి యాంటీ ఆక్సిడెంట్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని సిట్రస్ ఫ్రూట్ జ్యూస్ ఒక గ్లాసు తేనె కలుపుకు త్రాగండి ఈవినింగ్ 5కి 5:30కి అట్లా 6 లోపు ఈ జ్యూస్ తాగితే మంచిదనమాట. ఈవినింగ్ టైం ఒక జ్యూస్, మార్నింగ్ టైం జ్యూస్, ఈ 2 జ్యూసులు రోజు తీసుకోవటం, నీళ్లు బాగా త్రాగటం చేయండి. మీరు ఇంప్రూవ్మెంట్ న్యాచురల్గా తెలియాలంటే బాహ్యంగా వాడేవన్నీ పక్కన పెట్టి చూసుకోండి. ఇంతకు ముందు కంటే మీ నాప్కిన్ తుడుచుకున్నప్పుడు చూడండి ఎంత జిడ్డు, ఎంత చిరాగ్గా ఉంటుందో, ఇట్లా చూసుకోండి, అసలు ఉండదు. ఎంత డిఫరెన్స్ ఉంటుందో స్కిన్లో. అందుకని ఇలాంటి మార్పులు మీరు మంచిగా ఇంట్లో చేసుకోండి. శరీరంలో సహజమైన అందం ఉంటుంది. సహజమైన అందాన్ని మనం పరిరక్షించుకోవాలంటే సహజమైన ఆహారపు అలవాట్లు మనకు ఉండాలి. అంచేత మనం మంచి ఆహారం తిందాం, మంచిగా నీళ్లు త్రాగి మన చర్మ సౌందర్యాన్ని పరిరక్షించుకుందామని అందరికీ విజ్ఞప్తి చేస్తూ అందరికీ సెలవు. నమస్కారం.